ఉదయం తన మొట్టమొదటి మరియు ప్రత్యేక షోరూమును తెలంగాణలోని హనుమకొండలో ప్రారంభించింది. పురుషుల నిర్దిష్ట ప్రాంతీయ మరియు సాంప్రదాయ దుస్తులకు సంబంధించి దక్షిణ భారతదేశంలోని అత్యంత విశ్వసనీయమైన పేర్లలో ఒకటైన తెలంగాణలోని హనుమకొండలో తన ప్రత్యేకమైన షోరూమును ప్రారంభించిన విషయాన్ని గర్వంగా ప్రకటించింది. ఈ నూతన షోరూము ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఎదురుగా బుధవారం ఉదయం 10 గంటలకు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ వేడుకకు పలువురు ప్రముఖులు విచ్చేశారు. హనుమకొండ షోరూము విస్తృతమైన మరియు అద్భుతమైన సేకరణను అందిస్తోంది మరియు ఉదయం యొక్క పూర్తిస్థాయి ఉత్పత్తులైన ధోతీలు, చొక్కాలు, వెడ్డింగ్ సెట్, మ్యాచింగ్ సెట్, నిర్దిష్ట ప్రాంతీయ సెట్, షర్టింగ్, సూటింగ్, పంచకచ్చం, చిన్నారుల ధోతీలు, చొక్కాలు, టవల్స్ మరియు లోదుస్తులను అందిస్తోంది. సంప్రదాయం, సొగసు మరియు సౌకర్యాన్ని మిళితం చేసిన అపూర్వమైన షాపింగ్ అనుభవాన్ని కస్టమర్లు పొందవచ్చు. నాణ్యత, సంప్రదాయం మరియు నూతనత్వానికి సంబంధించిన నిబద్ధతతో కాలాతీత సంప్రదాయాన్ని ఆధునిక శైలితో మిళితం చేస్తూ వివేకవంతులైన తెలంగాణ కస్టమర్లకు నిర్దిష్ట ప్రాంతీయ మరియు సహజమైన దుస్తులను అందించాలనే లక్ష్యంతో ఉదయం నిరంతర కృషి చేస్తోంది.